నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Kuwait Public Authority for Civil Information సంచలన ప్రకటన చేసింది. కువైట్ దేశవ్యాప్తంగా అధికారులు సర్వే నిర్వహిస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. కువైట్ లో మనం చూసుకుంటే 50,000 మంది ఎవరైతే ప్రజలు ఉన్నారో, కువైటీ పౌరులు మరియు ప్రవాసులు, వాళ్ళ యొక్క చిరునామాలకు తగినట్టు బతాకాలో ఏ అడ్రస్ ఉందో ఆ అడ్రస్ లో వాళ్ళు లేరని తేలిందని చెప్పేసి ఈ యొక్క సర్వేలో తేలింది. దీనికి సంబంధించి కువైట్ దేశవ్యాప్తంగా నిర్వహించిన సర్వేలో నివాస చిరునామాలను లెక్కించడంలో లోపాలను Public Authority for Civil Information గుర్తించిన తర్వాత దాదాపు 50,000 నివాస చిరునామాలు తొలగించబడ్డాయని చెప్పి, త్వరలో ఇంకా తొలగించబడతాయని చెప్పి ప్రకటించింది. జాతీయత రద్దు చేయబడిన వ్యక్తులతో వ్యవహరించే ప్రభుత్వ ఏజెన్సీలు, పౌర సమాచార Public Authority, Ministry of Interior మరియు వ్యక్తిగత దర్యాప్తు విభాగంలో తమ విధానాలను ఏర్పాటు చేయడం పూర్తి చేశాయని చెప్పి, ఈ వ్యక్తుల పౌర గుర్తింపు సంఖ్యలు మారవు, అయితే వారి ఏకీకృత సంఖ్యలు మరియు జాతీయతలు అధికారిక పత్రాలు మరియు జనన ధృవీకరణ పత్రాలపైన నవీకరించబడతాయని చెప్పి అధికారులు తెలిపారు. ప్రస్తుతం కువైట్ దేశవ్యాప్తంగా మనం చూసుకుంటే వివిధ గవర్నరేట్లలో 50,000 మంది ప్రజలు వాళ్ళు ఇచ్చిన బతాకా అడ్రస్ లో లేరని చెప్పి, దీంతో ఈ యొక్క బతాకాలను తొలగించామని చెప్పి, రాబోయే రోజుల్లో ఇంకా వేల మంది ప్రవాసులు మరియు కువైటీ ప్రజల బతాకాలను తొలగిస్తామని చెప్పి అధికారులు హెచ్చరించారు. అలాగే కువైట్ లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క బతాకాలలో అడ్రస్ ను అప్డేట్ చేసుకోవాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.